నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరులో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు హాజరైన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు, రైతులు, ప్రజాప్రతినిధులు. ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డు డే భూభారతి చట్టం. ఈ చట్టంలో సమస్యలు పరిష్కరించడానికి రెవెన్యూ డివిజనల్ అధికారికి అధికారాలు ఇచ్చిన ప్రభుత్వం ఎక్కువ శాతం తహసీల్దార్ వద్దనే భూ సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కానీ ఎడల ఆర్డీఓ ఎప్ప అప్పటికీ కాకపోతే కలెక్టర్కు అప్లై చేసుకోవచ్చు అని కలెక్టర్ వల్లూరి క్రాంతి తెలిపారు. భూభారతి చట్టం అందరూ వినియోగించుకుని భూ సమస్యలు పరిష్కరించుకోవాలి అని ప్రజలకు, రైతులకు విజ్ఞప్తి చేసిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి.
సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూదార్, ప్రతి కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులే.
మరి ఈ కొత్త చట్టంలో ఉన్న అంశాలు ఏంటివి, ఏ విధంగా రైతుల సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి? ముందుగా అధికారాల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. ఇంతకు ముందు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవాలి అంటే మీ సేవలో ధరణిలో అప్లై చేస్తే చాలా మటుకు కూడా జిల్లా కార్యాలయాల వరకు, సిసిఎల్ఏ కార్యాలయం వరకు వచ్చి పరిష్కారం అయ్యేవి. మరి ఆ విధంగా ఉంటే మారుమూల ప్రాంతాల నుంచి రైతులు రావడం, వారి సమయం వృధా అవ్వడం, ఇవన్నీ అవుతున్నాయని గమనించి అధికారుల వికేంద్రీకరణ చేపట్టడం జరిగింది. కొత్త చట్టంలో చాలా వరకు సమస్యలన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్ లోనే పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం నిష నిషేధిత జాబితా భూములు మాత్రమే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
మరి దీంతో పాటు సిస్టమ్ కొన్ని కంప్లైంట్స్, ఇప్పుడు ధరణి ప్రారంభమైనప్పుడు మా భూమి చేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, ఇప్పుడు మా పేరు ఎక్కించి మాకు పాస్బుక్లు ఇవ్వండి అని రైతులు ప్రజావాణి కూడా కంప్లైంట్స్ తీసుకొచ్చేవారు. అటువంటి సమస్యలు పరిష్కరించడానికి కొంత ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయిన తర్వాత ఆ పేరు మార్చాలి అంటే కేవలం సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే పేరు మార్చగలుగుతాం అని చెప్పాల్సి ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో భూభారతిలో మనకు ఏడాదిలోపు రైతులు మీరు ఏదైనా సవరణ ఉన్న భూ రికార్డుల్లో ఏదైనా సవరణ కోరితే సంవత్సరం లోప లోగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. అటువంటి దరఖాస్తులన్నీ కూడా తహసీల్దారే ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఉన్న ఇంట్రెస్టెడ్ ఆ భూమి మీద కబ్జాలో ఎవరైనా ఉన్నా, వేరే వాళ్ళ పేర్లు ఆ భూమి మీద ఉన్నా వారందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఏడు రోజుల టైం ఇచ్చి నోటీస్ ఇచ్చి అభ్యంతరాలు అభ్యంతరాలు ఏమైనా ఉంటే స్వీకరించి హియరింగ్ పెట్టి ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది తహసీల్దార్ ఇవ్వడం జరుగుతుంది.